దామ్మా, ఒక్క నిమిషం ఆగు, అందరు రానియండి. దామ్మా కలెక్టర్ గారు ప్లీజ్ కమ్.
Yes sir, yes sir, yes sir, yes.
అందరు వచ్చారు, very good. Cut చేయండి, మీది బాధ్యత ఇంకా. రామ్మా.
మళ్ళీ అంత క్లీన్గా మెయింటైన్ చేయాలి మీరే బాధ్యత.
అండ్ మీరేది అడుగు మీరేయాలి ఫస్ట్ కల అది రండి
Very good
సార్ మీరు రండి.
బయట.
sir. కొంచెం ఆగండి అమ్మా.
అమ్మా బాగున్నారా? నమస్కారం తల్లి, నమస్కారం. బాగున్నారా? నమస్కారం. స్టాక్ రిసీవింగ్ ఎటు నుంచి వస్తుంది ఫస్ట్?
ఇది store room sir.
ఇది స్టోర్.
Sir, store sir.
Sir, is Vijay Kumar sir,
మీరు ఏ department?
Sir, basically agriculture department, agriculture engineer sir.
agriculture sir, agriculture engineering sir.
Agriculture engineering.
Yes sir, తమరు 2017లో కడపకు వచ్చినప్పుడు నేను పీడీ డ్వాబాకు ఉన్నాను సార్.
ఓహో, బాగున్నారా?
అప్పుడు కూడా ఈ కాన్సెప్ట్.
భలే పని చేసినావు అప్పుడు, చాలా వర్క్ చేసినావు, Highest చేసాం ఉపాధి హామీ, భలే ఎంజాయ్ చేసాం సరదాగా.
Sir, highest sir.
ఇది store room sir.
So ఇది ఫ్రిడ్జా మంది?
Yes sir.
Is made for it sir. ఇది
ఇది ఇండస్ట్రియల్ గ్రేడ్ ఫ్రిడ్జా?
Yes
industrial grade sir. So it's covered in the total project cost sir.
Project cost ఇది కవర్ చేశారు.
Yes yes sir, yes. తర్వాత సార్ మొత్తం అన్నీ కూడా సార్ ఫుడ్ గ్రేడ్ స్టీల్ తోటి ర్యాక్స్ సార్ ఇవి.
sir. ఇక్కడ మనకు
ఇది నెక్స్ట్ స్కేల్ అప్ చేసినప్పుడు sir, now we are going for granite racks, cost optimization కోసం.
I was about to say granite racks better and long term ఉంటాయి also.
There is a company called Agromax sir, that supplies 90% of the kitchens in India sir, commercial దీంట్లో. సో వాళ్ళు పిక్ చేసాం సార్. సో వాళ్ళతో డిజైన్ చేసి తీసుకున్నాం సార్. సార్ ఇది మనకి కొత్తగా మిడ్ డే మీల్కి ఇస్తున్న
ఇది rice bags,
అవును, మిడ్ డే మీల్కి ఇస్తున్న రైస్ బ్యాగ్ అది.
rice sir. Now we have a QR code and this
fine quality rice.
అదే ఫైన్ క్వాలిటీ రైస్ మన దగ్గర.
ఇది seal also sir.
Phone ఇవ్వండి, క్యూఆర్ కోడ్ పనిచేస్తుంది లేదో తెలిసిపోతుంది ఇప్పుడు. వచ్చింది, ఫ్లాట్గా ఉండదు. ఇది storage and excess stock.
So it's sir, this can be scaled up to even our regular PDS supply also sir.
స్లోగా క్రాపింగ్ ప్యాటర్న్స్ మార్చి చేద్దాం.
Sir, ఇది కంప్లీట్గా సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంది sir. And then this entire store management is also part of the mobile application. So ఎంత వస్తుంది, ఎంత వెళ్తుంది అనేది కూడా ఎంక్వైరీ చేస్తారు.
Steel pallets, sir.
కింద పెట్టకుండా పైన పెట్టారు.
Pallets.
బాగా చేశారు. Major problem will be road camera.
CC camera, sir.
This is the steam cooking area, sir.
Sir, these are ISO certificate we got for the Kadapa, sir. Just for, not for this kitchen, sir. This is Kadapa, sir. Now we will be getting it.
నువ్వు అన్ని ఇప్పుడు follow చేయాలి.
Yes. Sir, దీంట్లో సార్ త్రీ మెయిన్ కాంపోనెంట్స్ ఉన్నాయి sir. One is the steam cooking There is a steam boiler is also Steam explain చేయండి.
Cooking area. Boiler, sir. Boiler. 250 liters capacity, sir. దానికి boiler capacity.
250
250 liters capacity boiler. Boiler is supported the gas connection, sir. 250 liters of water enough steam produce చేసిన ప్రెషర్ 20 to 30 మధ్య వస్తుంది సార్. 4 వెసల్స్ కూడా పనిచేస్తుంది. ఒక వెసల్ వచ్చేసి 30 kgs of రైస్ను 19 మినిట్స్లో కుక్ చేస్తుంది sir. అంటే మనకి 19 minutes sir.
30 kgs of rice 19 minutes.
So మనకి ఎవ్రీ 19 to 20 మినిట్స్లో 120 kgs of rice cook అవుతుంది. ఈరోజు పులగం సార్.
కొంచెం తీసి అమ్మా, కొంచెం వేడిగా ఉంది.
పులగమే మేడం. ఈరోజు మేము పులగం మేడం, పల్లికి చట్నీ, పులగము, రాగి జావా.
ఈరోజు మెనూ సార్, ఈరోజు మెనూ
ఈరోజు
ఈరోజు మేము
మెనూ కూడా ఫిక్స్ చేసి, మెనూ కూడా ఫిక్స్ చేసి
రాగి జావా.
చూసా.
పెసరబ్యాళ్ళు
ఈ రైస్ అయితేనే ఇట్లా బాగా కాగలదు సార్ పొడిగా.
పెసరపప్పు. Yes,
మన సూపర్ రైస్
మీరు సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి బాగా అవుతుంది మేడం అన్నము, పిల్లలు కానీ బాగా తింటారు.
దాంతో అయితే గడ్డగడ్డ పోతుంది.
సార్ మొత్తం ఇప్పుడు వాటర్ ఇదంతా ఎక్కడికి వెళ్తుంది?
ఇది వాటర్ కింద కూర్చుంటారు మేడం, దీన్ని మళ్ళీ క్లీన్ చేసి
రెండు ఇప్పుడు
బాగుంది.
ఒక రైస్
ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ ని కన్వర్ట్ చేయడం కష్టం అవుతుంది సార్.
బాగుంది.
అందుకని బిల్డ్ these drains.
పైన sir.
this is bulk cooking area, sir. మొత్తం మనకు ఫోర్ బర్నర్స్ ఉన్నాయి.
ఇప్పుడు మనకి ఎన్ని గ్యాస్ సిలిండర్లు వాడతాం everyday?
Every day sir monthly మనకు 17 హౌస్ ఈ కిచెన్ 17 సార్.
17.
సో ఈరోజు ఇది కూడా ఉంది సార్.
అది ఎగ్ ఉంది ఈరోజు.
Yes sir.
పర్లేదు.
గట్టేదండి
క్లోజ్
ఇది ఓకే,
Bulk cooking area sir.
మనకి
దీంట్లోనే మనం సాంబార్ చేస్తాం, సాంబార్
సాంబార్
రాగి జావా.
రాగి జావ ఉంది, ఎగ్
రాగి జావ.
అది రాగి జావా, అది
బాయిల్ చేస్తాం.
ఆహా, మసాలా ట్రాలీ అది.
ఆడికి బుగనగాడ తీసుకుని పోయి వేసుకుంటాం మేడం.
ఆడి తీసుకుని చేసుకుంటాం ఇంత క్వాంటిటీ
మనకి ఏం కావాలంటే వస్తుంది.
గుడ్.
Storage sir. And Complete guidelines, set of guidelines.
జాగ్రత్త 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 జాగ్రత్త.
Onion, potato
ఇది cutting,
ఇవి vegetable cutting sir.
Cutting station
sir. Holding area
sir.
sir. This is for packaging sir.
Packaging.
Packaging sir.
మళ్ళీ కటింగ్ ఎక్కడ చేస్తారు?
This is vegetable cutting sir.
అది కటింగ్ అక్కడ చేస్తారు.
This is దానికి అసిస్టెన్స్ ఏరియా సార్. ఇక్కడ వెజిటబుల్ కట్ చేస్తారు. అది వేయింగ్ మిషన్ సార్. పక్కన grinding machine, fire extinguisher, table sir.
అది ఇది మనం కూర్చొని ఫైనలైజ్ చేసిన మెనూ కదా.
అవును సార్, అవును సార్.
గ్రైండింగ్ ఏరియా ఇది, వేయింగ్, గ్రైండింగ్.
సార్, వాళ్ళు వాడాల్సినటువంటి కాంపోనెంట్స్ కూడా సార్.
దీన్ని బేస్ చేసుకొని మనం పర్ డే క్వాంటిటీ కిచెన్
Per student
ఎంత
మేనేజర్ ఒకరిని పొజిషన్ చేస్తాం sir. Kitchen manager will take care of the quantity separate.
Total ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
sir, 9 sir.
9 మంది.
9లో ఇద్దరు cooks sir. Main cook, assistant, తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా కటింగ్ అండ్ అసిస్టెంట్ సార్. వాళ్ళు ఇంతకుముందు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు sir. We have not touch any one.
అదే అందరికి ఎవరిని. Thank you అమ్మా. చెత్తలే ఉంటానమ్మా. Thank you అమ్మా, ఉంటాను. వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్తగా చూసుకోండి.
అందరికీ తల్లికి వందనం పడిందంట.
పడింది మేడం, అందరికీ
Ladies are happy.
పడిందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇంట్లో?
నాకు ముగ్గురు ఉన్నారు సార్. బాబుకి 5 ఏళ్ళే, ఇద్దరు పిల్లలు.
ముగ్గురే.
నాకు నలుగురు సార్, నలుగురు.
నలుగురికి పడిందా?
నలుగురికి.
అవును మేడం, నలుగురు సార్.
ఏం చదువుతున్నారు పిల్లలు? ఏం చదువుతున్నారు నాన్న? ఏ క్లాసు?
10వ తరగతి సార్ పాప,
పెద్ద పాప, అందరికన్నా పెద్ద పాపనా?
సెకండ్ పాప
8th, 8వ తరగతి,
థర్డ్ క్లాస్ పాప థర్డ్.
థర్డ్ క్లాస్.
మూడో పాప మూడో క్లాస్.
మూడో పాప మూడో క్లాసు.
లాస్ట్ బాబు వచ్చి ఫస్ట్ క్లాస్.
జాగ్రత్త తల్లి, వెళ్ళొస్తానమ్మా,
సంతోషంగా ఉన్నావా కదా?
మంచిది సార్.
ఉంటాను తల్లి. ఇది పిల్లలకి అందించే భోజనం, జాగ్రత్తగా చూసుకోండి అమ్మా.
ఓకే సార్. పిల్లలు మా పిల్లలు మాటలు మా పిల్లలు.
అదే కదా మన పిల్లలు కదా, జాగ్రత్త.